హలో మమస్, బెస్ట్ ఫ్రెండ్ సినిమాపై ప్రశంసలు కురిపించిన మహేష్, అస్సలు మిస్ అవ్వద్దన్న సూపర్ స్టార్. టాలీవుడ్లో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన సినిమా మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి సినిమా. ఈ సినిమా SSMB 29 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ మూవీ బడ్జెట్ దాదాపు 1000 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. మహేష్ బాబు ఎంత పెద్ద స్టార్ హీరోనో అంతే మంచి మనిషి. సాయంలోనే కాదు, తన సినిమాలతో పాటు పక్కవారి సినిమాలను కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా లేకుండా తన సపోర్ట్ అందిస్తూ ఉంటారు. ఇప్పటికే మహేష్ బాబు ఎన్నో సినిమా టైటిల్స్, టీజర్స్, సాంగ్స్ను రిలీజ్ చేశారు. అలాగే తాను చూసిన సినిమా ఏదైనా మంచిగా అనిపిస్తే వెంటనే సోషల్ మీడియా వేదికగా ఆ సినిమా టీంను అభినందనలు తెలుపుతారు మహేష్. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆయన ఓ ఎమోషనల్ డ్రామాపై ప్రశంసలు కురిపించారు. ఇటీవలే కుబేరా సినిమాపై ప్రశంసలు కురిపించిన మహేష్ తాజాగా మరో సినిమాను అభినందిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ సినిమా ఏదంటే, ఇటీవలే విడుదలై మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకున్న సినిమాల్లో అనగనగా సినిమా ఒకటి. సుమంత్, కాజల్ చౌదరి జంటగా నటించిన ఈ సినిమా ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కింది. ఈ సినిమాలో సుమంత్ తన నటనతో ఆకట్టుకున్నాడు. ఈ సినిమా డైరెక్ట్గా ఓటీటీలో విడుదలై తండ్రి కొడుకు మధ్య ఉండే ఎమోషనల్ బాండ్ను చక్కగా చూపించారు. ఈ సినిమా చూసిన ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా తెలిపారు. తాజాగా మహేష్ బాబు కూడా ఈ సినిమాపై ప్రశంసలు కురిపించాడు. సోషల్ మీడియాలో మహేష్ బాబు అనగనగా సినిమాపై ప్రశంసలు కురిపిస్తూ, అనగనగా చక్కని ఎమోషన్ కథను అందంగా తెరకెక్కించారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. ఈ సినిమా కోసం మీరు తప్పక సమయాన్ని కేటాయించాలి. సుమంత్తో పాటు టీం అందరూ అద్భుతంగా వర్క్ చేశారు. అందరికీ నా ప్రేమను, అభినందనలను తెలియజేస్తున్నా అంటూ మహేష్ బాబు రాసుకొచ్చారు. మహేష్ ప్రస్తుతం రాజమౌళి సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది.